ఈ నెల ఇరవయవ తేదీ అంటే సెప్టెంబర్ ఇరవయవ తేదీ శుక్రవారం రోజు ఉండ్రాళ్ల తద్ది. భాద్రపద బహుళ తదియ రోజున సుదతులు సద్గతులు పొందే నిమిత్తం ఆచరించే వ్రతమే ఉండ్రాళ్ల తద్ది. భక్తి విశ్వాసాలతో నిష్ఠానుసారంగా ఆచరించిన వారికి సర్వాభీష్ట సిద్ధిని కలిగించే స్త్రీలు నోచుకునే నోమే ఉండ్రాళ్ల తద్ది. ఎంతో విశేషమైన శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ ఉండ్రాళ్ల తద్ది రోజు ఇంట్లో ఆడవారు పొరపాటున ఈ కూరను అస్సలు వండకూడదు, అలాగే తినకూడదు. పొరపాటున ఈ కూర తింటే అమ్మవారి యొక్క అంటే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. దీనివల్ల అప్పుల బాధలు ఎక్కువైపోతాయి, ధన నష్టం కలుగుతుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ ఉండ్రాల తద్ది రోజు ఇంట్లో ఏ కూరను వండకూడదో అలాగే తినకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భక్తి విశ్వాసాలతో నిష్ఠానుసారంగా ఆచరించిన వారికి సర్వాభీష్ట సిద్ధిని కలిగించే స్త్రీలు నోచుకునే నోమే ఉండ్రాళ్ల తద్ది. దీనికి మోదక తృతీయ అనే పేరు కూడా ఉంది. ప్రత్యేకంగా ఉండ్రాళ్ల నివేదన కలిగిన నోము కావడం వల్ల తద్ది అనే మాట మూడవ రోజు తదియ అనే అర్థంతో వాడబడింది కనుక ఉండ్రాళ్ల తద్దిగా పిలువబడుతుంది. మరి ఎంతో పవిత్రమైన విశిష్టమైన ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఉండ్రాల తద్ది నోము గురించి సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి తెలియచేశాడని పురాణాలు చెబుతున్నాయి. పూర్వం కైలాస పర్వతంపై కూర్చుని ఉన్న శివుడితో పార్వతి ఇలా పలుకుతుంది. స్వామి, స్త్రీలకు సౌభాగ్యాన్ని కలిగించేది, మంచి సంతానాన్ని ఐశ్వర్యాన్ని ఇచ్చే వ్రతాన్ని తెలియచేయండి అని కోరింది. దానికి ఆ మహాశివుడు పార్వతీదేవితో ఇలా చెప్తాడు. దేవి, భాద్రపద మాస చవితి తిథి రోజు స్త్రీలకు సౌభాగ్యాన్ని, మంచి సంతానాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే ఉండ్రాళ్ళ తెద్దే అనగా గౌరీ వ్రతాన్ని ఆచరించాలి. దీనికి ముందు తలారా స్నానం చేసి గోరింటాకు పెట్టుకోవాలి. ముందు రోజు ఇలా చెయ్యాలి. తెల్లవారుజామునే లేచి రాత్రి వండిన పదార్థాలను ఐదుగురు సౌభాగ్యవంతులైన స్త్రీలతో కలిసి భుజించాలి. ఊయల ఊగాలి. తరువాత గౌరీదేవిని పూజించాలి. ఐదు ముడులు వేసిన దారాన్ని ఐదు దారపు పోగులతో కట్టినది ఈ విధంగా ఏడు తోరణాలను అమ్మవారి పక్కనే పెట్టి పూజించాలి.
ఒక తోరం అమ్మవారికి, ఒకటి నోము చేసుకున్న వారికి, మిగిలిన ఐదు ఐదుగురు ముత్తైదువులకు పూజ తరువాత కట్టాలి. బియ్య పిండిలో బెల్లం కలిపి పచ్చి చలిమిడి చేసి ఐదు ఉండ్రాలను చేసి నైవేద్యంగా గౌరీదేవికి నివేదించాలి. పూజ తరువాత చేతిలో అక్షింతలు ఉంచుకుని వ్రతకథ చెప్పుకోవాలి. అలాగే వ్రతం చేయించిన బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇవ్వాలని పార్వతీదేవికి మహాశివుడు తెలియచేశాడు. పూర్వం ఒక రాజుగారు ఏడుగురు భార్యలు కలిగి ఉన్న ఒక వేశ్య అయిన చిత్రాంగిపై ఆయనకు మక్కువ ఎక్కువగా ఉండేది. ఒకనాడు భాద్రపద బహుళ తదియ రోజు రాజుగారి భార్యలందరూ ఉండ్రాల తద్ది అనే నోమును నోచుకుంటున్నారని చెలికత్తెల ద్వారా విన్న చిత్రాంగి రాజుగారితో ఇలా పలికింది. నీవు వివాహం చేసుకున్న భార్యల చేత ఉండ్రాల తద్ది నోము చేయించుకుంటున్నావు. నేను ఒక వేశ్యనైన కారణంగా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. నీ భార్యల మీద ఉన్న ప్రేమ నా మీద కూడా ఉంటే నేను కూడా ఉండ్రాళ్ల తద్దె నోము జరుపుకోవడానికి అవసరమైన సరుకులు సమకూర్చమని పలికింది. రాజు సరే అని సరుకులను పంపిస్తాడు. ఆ చిత్రాంగి భాద్రపద తృతీయ నాడు సూర్యోదయానికి ముందుగానే నిద్ర మేల్కొని అభ్యంగ స్నానం ఆచరించి సూర్యుడు అస్తమించే వరకు ఉపవాసం ఉండి చీకటి పడగానే గౌరీదేవికి బియ్యపిండితో ఉండ్రాళ్లను చేసి ఐదు ఉండ్రాళ్లను గౌరీదేవికి నైవేద్యం పెట్టి మరో ఐదు ఉండ్రాళ్లను ఒక పుణ్యస్త్రీకి వాయనమిచ్చి నోము ఆచరించింది. గౌరీదేవి అనుగ్రహాన్ని పొందినదై అలా ఐదేళ్లు నిర్విఘ్నంగా నోము నొచ్చుకుని ఉద్యాపన చేసిన ఫలితంగా అపవిత్ర అయిన ఆమె ఆ నోము ఫలంగా సద్గతిని పొందింది. దీనికి సంబంధించిన మరొక కథ ఇలా ఉంది. పూర్వం ఒక వేశ్య తన సౌందర్యంతో ఆ దేశపు రాజుగారిని వశపరుచుకుంటుంది. ఒక ఉండ్రాళ్ల తెద్దెనాడు రాజుగారు ఆమెను నోము నోచుకోమని కోరారు. ఆమె అహంకారంతో దైవ నిందన చేసి నోము నోచుకోలేదు. ఫలితంగా దొంగలు ఆమె సంపదనంతా దోచుకెళ్లారు. మహావ్యాధి బారిన పడింది ఆమె. తరువాత రాజపురోహితుడి సలహాతో ఉండ్రాళ్ల తద్దే నోము నోచుకుని తన సంపదని తిరిగి పొంది ఆరోగ్యస్తురాలై శేష జీవితాన్ని ఆధ్యాత్మికంగా గడిపి మరణానంతరం గౌరీ లోకానికి చేరుకుంది. ఒక గర్విష్టికే ఈ నోము వల్ల ఇంతటి సద్గతి లభించింది కదా. సత్ప్రవర్తనతో ఉండి నోచిన వారికి ఇక ఎంత ఉన్నతమైన ఫలితం ఉంటుందో ఊహించుకుని సన్మార్గంలో నడవాలి.
అదే ఈ కథలోని నీతి. ఎంతో పవిత్రమైన విశేషమైన శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ ఉండ్రాళ్ళ తద్ది రోజు ఇంట్లో ఏ కూరను వండకూడదు, అలాగే తినకూడదు అంటే ఈరోజు పొరపాటున కూడా మీ ఇంట్లో మాంసాహారాన్ని అస్సలు వండకండి, అలాగే తినకండి. పొరపాటున ఈరోజు ఇంట్లో మాంసాహారాన్ని వండితే అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. మరి ఎంతో విశేషమైన ఈ ఉండ్రాళ్ళ తద్ది రోజు ఏ కూరను తింటే అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఉండ్రాళ్ళ తద్ది నోముగా చేసుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. ఈరోజు తప్పనిసరిగా గోంగూర పచ్చడిని పెరుగన్నంతో కలిపి తినాలి. ఇలా తింటే చాలు, సమస్త దేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది. ఆ గౌరీదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. కాబట్టి ఈ ఉండ్రాళ్ళ తద్ది రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి శ్రీ మహాలక్ష్మి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.